హాయ్ అండి, టుడే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో అయితే ఈరోజు అయితే మీల్ మేకర్ బిర్యానీ. మీల్ మేకర్ బిర్యానీ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తాను చూడండి. హాట్ వాటర్లో అయితే 10 నిమిషాలు అయితే మీల్ మేకర్ అయితే మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత వాటర్ లేకుండా కొంచెం పిండుకోవాలి. పిండుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ తగినంత సాల్ట్ మనకు తెలుస్తుంది కదండి, ఎంత వేసుకుంటే సరిపోతుంది అనేది మనకు తెలుస్తుంది కాబట్టి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం, మనం ఎంత తింటామో అంతే కారం వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పచ్చి ధనియాల పొడి 1.5 స్పూన్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా 1 స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అయితే వేంపి అయితే పక్కకు పెట్టేసుకున్న. ఫ్రై ఆనియన్స్ అయితే కొన్ని వేసుకోవాలి. తర్వాత 2 నిమ్మకాయలు అయితే తీసుకున్నా. 2 నిమ్మకాయల రసం అయితే మంచిగా గింజ లేకుండా తీసేసుకొని పోసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అయితే కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. అలాగే పచ్చి బఠానీలు కూడా కొన్ని వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆ కప్పుతో అయితే నేనైతే పెరుగు తీసుకున్నాను. పెరుగు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. మిల్ మేకర్కి మొత్తం కలిసేలా మొత్తం కలుపుకోవాలి. చూడండి ఎలా కలుపుకున్నానో. ఇలా అయితే కలుపుకొని ఒక 15 నిమిషాలు మాత్రం పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రైస్కి అయితే అన్నం వండడానికి అయితే రైస్ పెట్టుకున్నా. అందులో ఈ గరం మసాలా విడిగా ఇవన్నీ వేసుకోవాలి. సజీరా ఆకు, లవంగాలు ఇవన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి.
సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకో గిన్నె పెట్టుకొని అందులో అయితే ఆయిల్ పోసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మిల్ మేకర్ అయితే ఎలా 15 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, చూడండి ఎలా మంచిగా నానిపోయింది మిల్ మేకర్ అయితే. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ విడిగా అయితే గరం మసాలా ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నానో అవన్నీ అయితే వేసుకోవాలి. పోపులో వేసుకున్న తర్వాత అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయండి ఆనియన్స్ పచ్చిమిర్చి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మంచిగా కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పసుపు కొంచెం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం అయితే అన్నీ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనమైతే నానబెట్టుకున్న మిల్ మేకర్ అయితే తీసుకొని పోపులో వేసుకోవాలి. పోపులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందులో అయితే ఎటువంటి వాటర్ అయితే పోయకూడదు. ఇలా అయితే కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, నీళ్ళైతే రైస్కి అయితే నీళ్ళు పెట్టుకున్నాము కదా, నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు వచ్చేసి నానబెట్టుకున్న రైస్ని అయితే అందులో వేద్దాం. రైస్ మాత్రం 85% మాత్రం ఉడకనివ్వాలి. ఒకసారి కర్రీ ఎలా అయిందో చూసుకుందాం. చూడండి, కర్రీ అయితే మంచిగా అయింది. ఇందులో అయితే నేనైతే ఎటువంటి వాటర్ అయితే పోయలేదు. చాలా గ్రేవీగా మంచిగా గ్రేవీగా అయితే మంచిగా అయితే మిల్ మేకర్ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి రైస్ 80% మాత్రం ఉడికిపోయింది.
ఇప్పుడు ఈ రైస్ని తీసుకొని నీళ్ళు లేకుండా ఇట్లా నీళ్ళు లేకుండా తీసుకొని కర్రీలో వేసుకుందాం. రైస్ మొత్తం కూడా కర్రీలో వేసుకోవాలి మొత్తం.
రైస్ అయితే మొత్తం అయితే వేసుకున్నాను.
చూడండి, నేనైతే మొత్తం అయితే రైస్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రై అండ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత కాగబెట్టుకున్న పాలైతే కొన్ని అయితే పోసుకోవాలి. నేనైతే ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే వేసుకుంటున్నా. మూత పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద గిన్నె నిండా వాటర్ తీసుకొని దానిపైన బరువు పెట్టుకోవాలి. 2 మినిట్స్ అయితే హైలో పెట్టుకోవాలి మంట. తర్వాత 2 మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత చూద్దాం ఎలా అయిందో. 15 మినిట్స్ అయితే అయిపోయిందండి. ఒక్కసారి అయితే చూసుకుందాం మిల్ మేకర్ బిర్యానీ ఎలా అయిందో. చూడండి, స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. స్మెల్ అయితే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో మిల్ మేకర్ బిర్యానీ అయితే సూపర్, చాలా బాగా వచ్చేసింది. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ వీడియో చూసి అయితే ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో మాత్రం తప్పకుండా చూడండి. చూసి ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది మిల్ మేకర్ బిర్యానీ అయితే సూపర్. ఓకేనా? ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. బాయ్.